త్నా అండి డైరెక్టర్ దీనికి నవకళ బ్యానర్ మీద కత్రినా కరీనా మధ్యలో కమల్ హాసన్ ఫుల్ లెంత్ కామెడీ ఫిల్మ్ ఇది ఒక ఫార్టీ సెవెన్ డేస్ టోటల్గా టాకీ ప్లస్ సాంగ్స్ షూటింగ్ చేయడం జరిగింది అంతా కూడా వైజాగ్ సరౌండింగ్ షూటింగ్ చేసాము కొత్త వాళ్ళే అందరూ అంటే పెర్ఫార్మెన్స్ అయితే కొత్త వాళ్ళు కాదు స్క్రీన్ మీద కొత్తగా కనిపిస్తారు ఇంతకుముందు ఆల్రెడీ చాలా సినిమాల్లో చిన్న చిత్ర క్యారెక్టర్ చేసిన వాళ్ళు అందరూ కూడా చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేశారు బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు అవుట్ అండ్ అవుట్ ఒకటే ఎమోషన్ కామెడీ ఎమోషన్ ఉంటుంది ఈ సినిమాలో సినిమాలో సెంట్రల్ ఐడియా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఈ జనరేషన్లో ఒక పెళ్లి చేసుకోబోయే అబ్బాయి మీద ఒక అమ్మాయి అభిప్రాయం ఎలా ఉంటుంది అంటే ఓవరాల్గా అమ్మాయిల అభిప్రాయాలు ఎలా ఉండొచ్చు అలాగే ఒక కాబోయే భార్య విషయంలో అబ్బాయి ఆలోచన ఎలా ఉంటుంది ఓవరాల్గా అబ్బాయిల యాంగిల్లో వాళ్ళ యాంగిల్లో ఎలా ఉంటుంది జనరల్గా మనం నలుగురు అబ్బాయిలు కూర్చుంటే ఏం టాపిక్ వస్తుందో మనకు తెలుసు కానీ ఈ సినిమాలో ఎక్కువ సీన్స్ నలుగురు అమ్మాయిలు కూర్చుంటే ఒక అబ్బాయిల గురించి ఏం మాట్లాడుకుంటుంటారు జనరల్గా కొంచెం ఇన్నర్ వ్యూని ప్రజెంట్ చేసాం అనమాట దీంట్లో టోటల్గా అవుట్ అండ్ అవుట్ కామెడీ సాంగ్స్ ఒక ఐదు సాంగ్స్ ఉన్నాయి మ్యూజిక్ డైరెక్టర్ శ్రీఖరణి కొత్త అతను బాగా చేశాడు ఈ సినిమా ఫస్ట్ కాపీ నెక్స్ట్ వీక్ ఫస్ట్ కాపీ వచ్చేసింది అన్నీ రెడీ చేసుకుని మేము ఏప్రిల్ లేదా మేలో రిలీజ్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాము రత్నం గారు నాకు చాలా కాలంగా తెలుసు ఆయన పర్సనల్గా చాలా మంచి టెక్నీషియన్ ఎంతో ఎక్స్పీరియన్స్డ్ మనిషి చాలా కాలంగా పెద్ద ఏ మంచి మంచి స్టోరీస్ ప్రిపేర్ చేసుకుంటారు హై బడ్జెట్ ప్రాజెక్టులు అవుతున్నాయండి లో బడ్జెట్లో చేయలేకపోతున్నా అని ఎప్పుడు కలిసినా చెప్తుంటాడు ఆయన చెప్పిన కీలకమైన పాయింట్స్ ఎప్పుడు చాలా బాగుంటాయి సరే ఆయన నాలుగైదు వర్క్ చేసుకుని వచ్చి ఇప్పుడు హాట్ రొమాంటిక్ సబ్జెక్ట్ ఒకటి కామెడీ బేస్ రొమాంటిక్ సబ్జెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను అంటే ఇప్పుడు ఆల్రెడీ అంత హర్రర్ సీజన్ నడుస్తుంది సార్ ఇప్పుడు ఎందుకు అని అనుకుంటే లేదంటే చాలా బాగుంటుంది అండ్ దీంట్లో కామెడీ కూడా చాలా స్పాంటేనియస్గా అక్కడ పాత్రలు పలకాల్సిన సిచ్యువేషన్ వచ్చింది దాంట్లో నా ప్రతిభ చూపించడానికి ట్రై చేసాం అందులో రొమాన్స్ కొంచెం ఆ గీత మీద అటు ఇటుగా ఆడుతుంది కానీ ఖచ్చితంగా జనాలు లైన్ డైరెక్టర్ గారు చెప్పిన లైన్ సినిమా లైన్ కథ బాగా నచ్చింది దాంతో ఈ సినిమాకి ముందుకొచ్చాం సినిమా కూడా బాగా వచ్చింది డైరెక్టర్ గారు కూడా బాగా కష్టపడ్డారు మా హీరో గారు మా మాటలు రచయిత తిన్నిటి గారు బాగా సహకరించారు ఫిలిం పేరు వినంగానే కరీనా కత్రీనా మధ్యలో కత్రీనా కరీనా మధ్యలో కమల్ హాసన్ అన్నప్పుడు సారు ఆమెకి త్రిబుల్ కే అనుకున్నమాట కేక్యూబ్ ప్రాజెక్ట్ అని వి జస్ట్ షార్ట్ ఫ్రామ్ ఇట్ ఫస్ట్ నన్ను వచ్చి మీరు లీడ్ అనుకుంటున్నాను శశాంక్ అని చెప్పారు అనగానే నేను ఐ వాస్ లిటిల్ షాక్డ్ ఎందుకంటే ఐ బీన్ డూయింగ్ సినిమాస్ అన్ని కామెడీ నాకు మెయిన్గా నా చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ యాక్చువల్లీ దాని మీద రీసెర్చ్ కూడా చేసేవాడిని చిన్న చిన్న షోస్ కూడా చేసేవాడిని స్టాండప్ కామెడీస్ ఆయన హీరో మర్చిపోండి హీరో అంటే ఏదో డోంట్ ఎక్స్పెక్ట్ టూ మచ్ నేను కథలో ఉన్న సార్ అన్నట్టుగా డైలాగ్స్ సీన్స్ అండ్ మన రియల్ లైఫ్లో జరిగే కథ అంశం అవే హీరో అని నేను ఫీల్ అయ్యాను అనమాట నేను ఒక క్యారెక్టర్ అందులో చేస్తున్నాను కామెడీ క్యారెక్టర్ ఐ డోంట్ థింక్ సో ఇట్స్ఏ హీరో ఆర్ ఏనో డిఫరెన్సియేషన్ ఉండదండి కథే హీరో ఇందులో అండ్ ఇప్పుడు జనరేషన్లో కరెంట్ ట్రెండ్కి యూత్కు బాగా కనెక్ట్ యూతే కాదు పెద్దవాళ్ళు ఫార్టీ ప్లస్ వాళ్ళు చూసినా కూడా దేర్ గెట్టింగ్ కనెక్టెడ్ అనమాట అంత బాగా బ్రహ్మాండంగా తయారు చేసుకున్నారు సబ్జెక్ట్ అది విన్నాక ఈ సినిమా చేయాలనే కోరిక కలిగిందండి అంత ముందు ఆయన అన్నారు ఒకసారి వినండి మీరు తర్వాత చేస్తాము లేదో సెకండరీ ఫస్ట్ లే అని విన్న తర్వాత ఐ గాట్ కాన్ఫిడెన్స్ అండ్ ఇంకొకటి ఏంటంటే చేస్తున్నప్పుడు ఆయన ఆయనకున్న ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ గారికి రత్నం గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ చాలా హెల్ప్ లెర్నింగ్ లెసన్ లాగా నాకు ఉపయోగపడిందండి అండ్ డైలాగ్స్ అయితే ఫినామినల్ నేను చెప్పడం కాదు డబ్బింగ్లో నవ్వుకుంటున్నాము అండ్ బయట టెక్నీషియన్స్ అందరు ఎంజాయ్ చేస్తున్నారు అదే స్ట్రెంగ్త్ అనుకుంటున్నాం సార్ ఈ సినిమాకు చాలా బాగా రాశారు అండ్ డైరెక్షన్ కూడా చాలా ఆయన సీనియర్ మోస్ట్ డైరెక్టర్ అండ్ ఆయనకు ఆయన కంట్లో నేను పడ్డాం ఐ ఫెల్ట్ ఇట్ ఇస్ మై ఐ మీన్ ఐఎమ్ ఐ ఫెల్ట్ ఐఎమ్ లక్కీ అండ్ ఇందులో హీరోయిన్స్ కానివ్వండి క్యారెక్టర్ చాలా ఉన్నాయి పెద్ద పెద్ద జీవా గారు ఇంకా చాలామంది వీళ్ళందరూ పెద్దవాళ్ళు చేస్తున్న సన్నివేశాన్ని ప్రతి దాంట్లో ఒక కామెడీ చమక్కు లేకుండా లేదండి ముఖ్యంగా ఈ సినిమాకు ఇందాక సార్ చెప్పినట్టుగా కామెడీనే మెయిన్ సోలు సో చూసిన వాళ్ళు కంపల్సరీ అలా టూ ఎంజాయ్ చేసి టూ ఓర్ ఫిఫ్టీన్ మినిట్స్ తెలియ నవ్వుకుంటూ బయటకు వస్తారు అది మాత్రం షూర్ అండి సో ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి అండ్ డైరెక్టర్ గారికి ఆ వెరీ